జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము ఇరవై నాలుగవ శ్లోకము. ధ్యానేన ఆత్మని పశ్యంతి కేచిత్ ఆత్మానం ఆత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చ అపరే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, భక్తి పరిపక్వత చెందినటువంటి మహానుభావులు వారు వారి యొక్క విశుద్ధమైనటువంటి మనస్సు ద్వారా ధ్యానము చేసి శుద్ధాత్మ స్వరూపాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇంకా కొందరేమో జ్ఞానయోగము చేత వారి మనస్సు ద్వారా ధ్యానము చేసి ఆత్మను, శుద్ధ ఆత్మను అనుభవిస్తూ ఉంటారు. ఇంకా కొందరేమో నిష్కామ కర్మాచరణ ద్వారా వారి మనస్సును శుద్ధం చేసుకొని ఆ మనస్సు ద్వారా ఆత్మను ధ్యానము చేసి ఆత్మను అనుభవిస్తూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మానుభవాన్ని పొందేటటువంటి వారిలో ఉండే భేదములను చూపిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఫలితములను కోరకుండా పనులను సక్రమముగా చేసేటటువంటి ప్రయత్నము చేస్తూ గురువుల ద్వారా జ్ఞాన సముపార్జన చేస్తూ శ్రీమన్నారాయణుని యందు అచంచలమైనటువంటి అనన్యమైనటువంటి భక్తిని కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు సకల ధర్మములను గురించి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, వానప్రస్థ ఆశ్రమములో కూడా శరీరాన్ని త్యజించి సాయుజ్యాన్ని పొందుతూ ఉంటారు కొందరు. అయితే కొందరేమో వానప్రస్థము నుండి సన్యాసాశ్రమాన్ని తీసుకుంటారు. కొందరేమో నేరుగా గృహస్థాశ్రమము నుండి సన్యాసాశ్రమాన్ని తీసుకుంటారు. కల్పస్త్వేవం పరివ్రజ్య దేహమాత్ర అవశేషితః. సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వారు దేహ సంబంధమైనటువంటి పరివారాన్ని, పరికరాలను అన్నింటినీ వదిలేస్తారు. దండ కమండలాలు, ఉపవీతము, కటిసూత్రము, కౌపీనాన్ని ధరించి కేవల ఆచ్ఛాదన వస్త్రాలను మాత్రమే కలిగి ఉంటారు.
శ్రీమన్నారాయణుని యందే మనస్సు నిలిపి ఆనందిస్తూ ఉంటారు సన్యాసాశ్రమములో ఉన్నటువంటి వారు. ఈ సన్యాసులు నివాస స్థావరంగా ఒక దానిని ఏర్పాటు చేసుకోవద్దు. అంతేకాకుండా పశ్యేత్ ఆత్మని అదహ విశ్వం పరే సత్ అసతః. శ్రీమన్నారాయణుడు అంటే పరబ్రహ్మ అంతటా వ్యాపించి ఉన్నట్టుగా, విశ్వమంతా కూడా శ్రీమన్నారాయణుని యందే ఉన్నట్టుగా భావిస్తూ దర్శిస్తూ ఉండాలి ఈ సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వారు. భిక్షాటన చేస్తూ అంటే కేవల భిక్షతో మాత్రమే జీవిస్తూ ఉండాలి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రాత్రిలాగా సంచరిస్తూ ఉండాలి. శ్రీమన్నారాయణుడినే ఆశ్రయించాలి, శ్రీమన్నారాయణుడిని మాత్రమే పొందాలి అనేటటువంటి అధ్యవసాయము కలిగి ఉండాలి సన్యాస ఆశ్రమంలో ఉన్నటువంటి వారు. అంతటా నారాయణుడు ఉన్నాడు అనేటటువంటి విశ్వాసముతో సకల జీవులయందు మైత్రీభావన కలిగి ఉండాలి, ప్రశాంత మనస్కులై ఉండాలి. ఈ సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వారు జీవించాలని కానీ చనిపోవాలి అని కానీ కోరుకోవద్దు. కాలాన్ని గమనిస్తూ ఉండాలి. ఆధ్యాత్మిక విద్య కంటే ఇతరమైనటువంటి విద్యలను అభ్యసించకూడదు. జీవించటం కోసమని ఏ వృత్తిని స్వీకరించకూడదు. ఇక వాదము చేయకూడదు, తర్కాన్ని వదిలివేయాలి, తర్కించకూడదు ఎవరితో. నిర్బంధముగా శిష్యులను స్వీకరించకూడదు. అంటే శిష్యులుగా చేసుకోవటం కోసం భౌతికమైనటువంటి లాభాలను చూపించి ఎవరిని ప్రలోభ పెట్టవద్దు ఈ సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వారు అంటూ నారద మహర్షుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకము. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.